మొదటి సమూయేలు గ్రంథం 17 అధ్యాయంలో ఏమని రాసి ఉంటుందంటే, దావీదు ఏమన్నాడంటే, యెహోవా కత్తి చేతను ఈటి చేతను విజయాన్ని అందించేవాడు కాదు. అంటే ఆయనకి మనకి విజయం మనకి ఇవ్వాలనుకున్నాడు కదా, మన యుద్ధంలో ఉన్నాం, మనకి విజయం ఇవ్వాలనుకుంటే ఒక కత్తులతో కానీ ఈటిలో అవసరం లేదు ఆయనకి. ఆయన ఏదైనా చేయగలడు, యుద్ధము యెహోవాదే అని చెప్పిన ప్లేస్ ఇది. యాక్చువల్గా అప్పుడు ఏం జరిగింది అని అంటే, ఇప్పుడు మనం చూస్తున్న ఈ లోయ వ్యాలీ ఆఫ్ ఏలా అంటారు, ఏలా లోయ. ఫిలిస్తీన్లు ఆ కొండ మీద ఉన్నారు, వాళ్ళు ఇటువైపు వచ్చారు. ఇది ఇజ్రాయేలీలు ఈ కొండ మీద ఉన్నారు. అయితే గొల్యాతు అక్కడికి వస్తాడు, సవాల్ విసురుతాడు. ఏమని? మీ అందరు ఎందుకు, మీలో ఒక్కడు రండి, నేను ఒక్కడిని వస్తాను, మీరు నన్ను చంపారనుకో మొత్తం మా వాళ్ళు ఓడిపోయినట్టే, నేను మీలో ఒకరిని చంపాననుకో మీరు ఓడిపోయినట్టే ఖాయమా అంటే 40 రోజుల పాటు ఇలాగే జరుగుతుంది, కానీ యుద్ధం జరగట్లా.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఇస్రాయేల్ దేశంలోని ఇశ్రాయేలీలకు ఫిలిష్తీలకు సరిహద్దు ప్రదేశానికి వచ్చాం. ఆ రోజు ఇక్కడ ఒక గొప్ప యుద్ధం జరిగింది. చరిత్రలో నిలిచిపోయిన ఆ గొప్ప యుద్ధం జరిగిన ప్రదేశాన్ని మనం చూడాలంటే ఇప్పుడు మనం ఈ కొండపైకి వెళ్ళాలి. ఈ కొండ చాలా ఎత్తుగా ఉంది. అందుకే ఈ గ్రూపులో వచ్చిన వారిలో కొంతమంది మాత్రమే కొండపైకి వచ్చారు. ఈ కొండ ఎక్కలేని వారు క్రింద బస్సులో కూర్చున్నారు. ఆ రోజు ఇక్కడ జరిగిన ఆ యుద్ధం గురించి సమూయేలు మొదటి గ్రంథము 17వ అధ్యాయంలో చక్కగా వివరించి వ్రాయబడి ఉంది. ఆ రోజు ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయడానికి ఎదురుగా ఉన్న ఆ కొండపైనే ఉన్నారు. ఆ కొండ పేరు షోకో. ఇటువైపు ఉన్న కొండ పేరు అజేకా.